శ్రీకృష్ణుడు సత్యభామ ఏ విధంగా సంహరించబడ్డాడో.
పిల్లలు కానీ పెద్దలు దూరం ఉండాలి దయచేసి.
పిల్లలు కానీ పెద్దలు దూరం ఉండాలి దయచేసి. లైటింగ్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
ఇంకా పాములు ఉన్నాయి, ఇంకా పాములు ఉన్నాయి. శివ, కొంచెం లైట్ బంద్ చేస్తే కొంచెం సూపర్ ఉంటది.
లైట్లు బంద్ చేయమని అయ్యా.
బతుకమ్మ కాదు, బతుకమ్మ. ఆహా, చూడు ఆకాశంలో తారాజువ్వలు. లైట్ బంద్ చేయరా బాబు శివ. చూడండి, మీ ఆనందమే మాకు సంతోషం. మీ కేరింతలే మాకు దుప్పట్లు. అందరికీ తిలకించడానికి విచ్చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎంతో సేపటి నుంచి, 6 గంటల నుంచి ఇప్పటిదాకా ముఖ్యంగా మా మిత్రాన్ని సిఐ పొల్ల రమేష్ గారు, శ్రవణ్ గారు, ఎస్ఐ గారు, వీళ్ళ మంగళవాడ పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ట్రాఫిక్ సుజాత సిఐ మేడం గారికి, వీరందరికీ ఈ శాంతి భద్రతల పరిరక్షణకు, ట్రాఫిక్ నియంత్రణకు పాటుపడ్డ పోలీస్ ఆఫీసర్లకు, సిబ్బందికి మా నరకాసుర ఉత్సవ కమిటీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మహానగర పాలక సంస్థ ఆధ్వర్యంలో లైటింగ్ కానీ, బ్యారికేడ్ కానీ, కుర్చీలు కానీ, మైక్ సెట్ కానీ ఇవన్నీ మేయర్ గారి చొరవతోటి అయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, జిల్లా కలెక్టర్ గారికి అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పిండ్రు. మంత్రి గారికి వేరే పని ఉన్నది కాబట్టి రాలేకపోయినందుకు అని చెప్పడం కూడా జరిగింది. దయచేసి మీరు జాగ్రత్తగా మీ ఇంటికి ఒక పద్ధతి ప్రకారంగా పోండి. తొక్కిసలాటద్దు, మనం మెల్లగా పోయినా పర్లే. ఇంకా ఉన్నాయి బాబు, ఇంకా ఉన్నాయి. ఏ బాబు, కుర్చీలు పట్టుకోవద్దు. మనసు కూడా బాబు, మన ఈ నరకాసుర ఉత్సవాలకు పిలువగానే విచ్చేసి మంచి చిత్రీకరణ చేసినందుకు ఇవన్నీ కూడా యూట్యూబ్ ఛానల్ చూడొచ్చు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లలు మంచిగా ధ్యానం చేయండి, కుర్చీలు పెట్టుకోవాలి. స్టేజ్ మీద పెట్టొద్దు, ధ్యానం చేద్దాం. మంచి పాటలు.
YouTube channel Daily Drive.
నరక చతుర్దశి సందర్భంగా దీపావళి పండుగ రోజు నరకాసుర వధ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వేలాది మంది ప్రజలు విచ్చేసి తిలకించడం జరిగింది కదా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్య అతిథి గుండు సుధారాణి గారు, భద్రకాళి శేషయ్య గారు మరియు కార్పొరేటర్లు, మా నరకాసుర వధ ఉత్సవ కమిటీ సభ్యులందరం కలిసి ఈరోజు బాగా ప్రజలను ఆనందం చేయడానికి బాంబులు ఎన్నలేని విధంగా ఈ బాంబులు అమర్చి పేల్చడం వల్ల ప్రజలలో సంతోషం వెలుగు చూపిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆనాడు నరకాసురుని శ్రీకృష్ణుడు సత్యభామ ఏ విధంగా సంహరించబడ్డాడో, ఈ రోజు ప్రజల సమక్షంలో ఈ నరకాసురుని వధించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాను రాను భక్తి, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర భక్తి భావం పెరిగింది, దైవభక్తి కలిగి ఉన్నారు, చాలా భక్తి భావం పెరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర భక్తి భావం ఉండాలి. సామాజిక సేవ చేసినప్పుడే ఇవాళ దేశం బాగుపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ దీపావళి పండుగ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా.
నా పేరు శ్రీ సంహిత. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ నేను డాన్స్ వేసినందుకు నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నరకాసురుడు కాలేటప్పుడు ఎంత బాగా అనిపించింది అంటే నేను అది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా గురువు గారి పేరు శ్రావణి. నేను శ్రావణి దగ్గర 5 ఏళ్ళ నుంచి వెళ్ళి నేర్చుకుంటున్నాను. నా పేరు శ్రీ సంహిత. ఇంకా మా శ్రావణి టీచర్ చాలా చాలా అన్నీ నేర్పించింది, డాన్స్ అన్నీ నేర్పించింది. ఇంకా మేము ఇప్పుడు ప్లేట్ మీద కూడా డాన్స్ వేసుకుంటున్నాం.
నా పేరు హరిణి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా డాన్స్ టీచర్ పేరు పరం జ్యోతి. నాకు ఇలా వేసినందుకు చాలా బాగా అనిపించింది.
లైట్ ఫైర్ వర్క్ షో అయింది కదా, దాని గురించి?
నా
నా పేరు శ్రీ సంహిత. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. ఇక్కడ నేను డాన్స్ వేసినందుకు నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా నరకాసురుడు కాలేటప్పుడు ఎంత బాగా అనిపించింది అంటే నేను అది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా గురువు గారి పేరు శ్రావణి. నేను శ్రావణి దగ్గర 5 ఏళ్ళ నుంచి వెళ్ళి నేర్చుకుంటున్నాను. నా పేరు శ్రీ సంహిత. ఇంకా మా శ్రావణి టీచర్ చాలా చాలా అన్నీ నేర్పించింది, డాన్స్ అన్నీ నేర్పించింది. ఇంకా మేము ఇప్పుడు ప్లేట్ మీద కూడా డాన్స్ వేసుకుంటున్నాం. Thanks.
ఓకే, ఏం లేదు, నీ పేరు, మీ మాస్టర్ పేరు, నీ పర్ఫార్మెన్స్ నీకు ఎలా అనిపించింది ఇది చూసినప్పుడు అది.
నా పేరు హరిణి. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. మా డాన్స్ టీచర్ పేరు పరం జ్యోతి. నాకు ఇలా వేసినందుకు చాలా బాగా అనిపించింది.
లైట్ ఫైర్ వర్క్ షో అయింది కదా, దాని గురించి.
నరకాసుని కాల్చేటప్పుడు చాలా బాగా అనిపించింది.
Happy Deepavali.
Happy
Happy Deepavali.
Thank you, thank you.